నమస్తే అండి, నా పేరు కె చంద్ర, బైరామం గ్రామం, పుంగనూరు మండలం, చిత్తూరు జిల్లా. APMIP డ్రిప్ పరికరాలకు అప్లై చేసుకున్నాము. మాకు పరికరాలన్నీ అందినాయి. మేము పరికరాలన్నీ ఉపయోగించుకుంటున్నాము. నాకు రెండు ఎకరాల పొలం ఉంది, బోర్ ఉంది. మేము డ్రిప్ రాకముందు కూడా పంటలు చేస్తున్నట్టుమే. అప్పుడు పంటలు చేసేది చాలా కష్టంగా ఉండే, పంట అంత దిగుబడి వచ్చేది కాదు, ఈ కలుపు ఎక్కువ వచ్చేది. ఇప్పుడు డ్రిప్ వేయనిచ్చి కలుపు ఖర్చు చాలా తగ్గింది, ఎరువులు బాగా ఆదా అవుతున్నాయి, పంట ఈల్డింగ్ బాగా వస్తుంది. దాని ద్వారా ఖర్చులు చాలా తగ్గి బాగా దిగుబడి వస్తుంది. మేము పంటకు కావాల్సిన ఎరువులన్నీ డ్రిప్ ద్వారా వాడుతున్నాము. పంతొమ్మిదిలు, మూడు ఇరవైలు, zero zero fifty, thirteen thirteen zero forty five ఈ ఎరువులన్నీ డ్రిప్పులో వదులుతున్నాము. వేస్ట్ లేకుండా మొక్కకే బాగా అందుతూ ఉంది, పంటలు బాగా వస్తున్నాయి. మామూలుగా అయితే ఎరువులు వచ్చేసి యాభై కేజీలు వదిలల్లా ఈ డ్రిప్పుల ద్వారా అయితే పది కేజీలు వదిలితే కూడా చాలు, పంట బాగా ఈల్డింగ్ బాగా వస్తుంది. మార్కెట్లో కూడా బాగా అమ్ముకుంటూ ఉన్నాం. మార్కెటింగ్ కూడా వేరే వాటి కంటే కూడా డ్రిప్ ద్వారా వదిలిన మందులతో మార్కెటింగ్ బాగా, పంటలు బాగా రేట్లు వస్తూ ఉన్నాయి. ఈ డ్రిప్పుల ద్వారా ఎ- ఎరువులు వదిలిన దాంతో వేరే వాళ్ళకంటే మార్కెట్లో ఈ కాయలకి ఎక్కువ మార్కెట్ ఉంది. ఇంకా ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్కువే పోతుండాయి. వేరే వాళ్ళకంటే బాగుంది ఆదాయం మాకు. మేము డ్రిప్పులు వేసినాము. ఈ డ్రిప్పులకు వచ్చేసి వాటర్ మెలన్ కిరణ్ అనే వెరైటీ నాటినాము. రెండు ఎకరాలకి మాకు వచ్చేసి లక్ష ఇరవై వేల దాకా ఖర్చు వచ్చింది. ఒక ఇరవై టన్నుల దాకా ఈల్డింగ్ వచ్చింది. ఆ, మాకు ఒక మూడు లక్షలు వస్తుంది ఖర్చు. బాను ఒకటి ముక్కాల ఒక లక్ష అట్లా మిగులుతుంది మాకు. ద్వారా మాకు మంచి అనుకూలం ఉంది. ఇది మా బోరు. మాకు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఫిల్టర్ పరికరాలు వచ్చినాయి. మేము ఈ ఫిల్టర్ని రెండు రో రెండు రోజులకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటాము. ఆ, వెంచూరి ద్వారా ఎరువులు వదులుకుంటాము. బాగా పనిచేస్తుంది. APMIP వారు మాకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా పరికరాలు అందించిన అందించినందుకు అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వం, గవర్నమెంట్ వారికి నా ధన్యవాదాలు, నమస్కారాలు.